కాంగ్రెస్ తీరుపై మండిపడ్డారు బీఆర్ఎస్ నేత Palla Sunder Ram Reddy. పాలకుర్తిలో ఒక్క ఓటుకు ముగ్గురు ఎమ్మెల్యేల పాలన కొనసాగుతుందన్నారు. ఎమ్మెల్యే వ్యక్తిగత సహాయకుడు ప్రెస్ మీట్ పెట్టడం చరిత్రలోనే తొలిసారని చెప్పారు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఇప్పటికీ సొంత నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారని మండిపడ్డారు.
చరిత్రలో వ్యక్తిగత సహాయకుడు అని చెప్పుకున్నారు. వ్యక్తిగత సహాయకుడు ప్రెస్ మీట్లు పెట్టిన చరిత్ర లేదు. వ్యక్తిగత సహాయకుడు పెడితే పాపం వాళ్ళ పరిస్థితి ఎట్లున్నదంటే కాంగ్రెస్లో ఓ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి కష్టకాలంలో జెండా పట్టుకున్న వాళ్ళు అటు రైట్ ఒకళ్ళు లెఫ్ట్ కూర్చోవాల్సిన పరిస్థితి. వ్యక్తిగత సహాయకుడు ఇక్కడ పరిస్థితి ఏం జరుగుతుంది? పాలకుర్తి నియోజకవర్గంలో ఒక్క ఓటుకి ముగ్గురు ఎమ్మెల్యేలు అయ్యారు. దయచేసి నేను నా నా అప్పీల్ ఏంటంటే మీరు ఎమ్మెల్యే గారిని పనిచేయనియండి. ఆమె ఎడ్యుకేటెడ్, ఆమె ఎడ్యుకేషను, ఆమె బ్యాక్గ్రౌండ్, ఆమె ప్రొఫైల్ చూసి ఇక్కడ ఓట్లు వేసిండ్రు. పాలకుర్తిలో ఒక భీష్ముడు లాంటి పొలిటీషియన్ పెద్దలు దయాకర్రావు గారిని ఓడించి ఆమె చేసింది. ఆమెను ఎందుకు చిన్నతనం చేస్తున్నారు? ఆమెను ఎక్కడైనా ఆమె డెసిషన్ మేకింగ్ ఉంటుందా? ఏ నాయకుడి దగ్గరైనా కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా డైరెక్ట్ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి మాట్లాడే శక్తి ఉన్నదా? ఇక్కడ ఒక్కరితో ఎవరితో మాట్లాడాలి? ఎన్ఆర్ఐ గారితో కానీ లేకపోతే ఈ షాడో ఎమ్మెల్యే గారు వ్యక్తిగత సహాయకుడు పేర్ల ఈ ఆయన పేరుతో తిరిగే ఈయనతోటి కానీ మాట్లాడాలా? మీ ఎంబడి ఎవరు తిరుగుతారు? మీ ఎంబడి ఎవరు తిరుగుతారు? ఏం చేస్తారు? పొద్దున లేస్తే ఇక్కడ మీ మెయిన్ స్ట్రీమ్ లైన్లో తిరిగే దేవరపల్లి స్ట్రీమ్ లైన్లో తిరిగేటోళ్ళు ఈ కార్లో తిరుగుతారు. ఈ కార్లో కిడ్నాప్ జరుగుతుంది, మాకు ఆధారాలు చూపెట్టండి అంటారు. నెల రోజులై పిటిషన్ వచ్చి, నెల రోజులు దేవరుప్పుల పోలీస్ స్టేషన్కి పిటిషన్ వచ్చింది, తీసుకోవట్లే. వాళ్ళు వీళ్ళు మాట్లాడుకున్నప్పుడు ఆటోమేటిక్గా మేము ప్రతిపక్షంగా మాట్లాడతాం కదా, ఏం జరుగుతుంది, ఫలానా కాడు ఉన్నది, దీని మీద చర్యలు ఉంటాయా, అసలు ఇది ఏం జరిగిందో నిగ్గు తేల్చండి అని మాట్లాడుతుంది. నిన్న కూర్చోబెడితే ప్రూఫ్ లేవని అడుగుతుంది, ప్రూఫ్లు చూపెడతాం, మా పార్టీ ఎక్కడ తీసేస్తామంటారు. పోలీస్ అధికారులు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా ఆ పాండురంగంతో మాట్లాడిందని మాకు కొంత సమాచారం ఉన్నది. ఆయన కూడా కొంత భయానికి కొన్ని విషయాలు చెప్తాను, కొన్ని విషయాలు చెప్తలేడు.